అందరికీ నమస్కారం, నేను మీ కేఎస్ ప్రసాద్ని. ఎప్పుడైతే నాగబాబు గారికి ఒక మినిస్ట్రీ వస్తుంది అన్న దగ్గర చూస్తే అది మార్చి దాకా పోస్ట్ పోన్ అయింది. ఇరవై ఐదు మంది క్యాబినెట్లో ఉండవలసిన దగ్గర ఇరవై నాలుగు ఉన్నారు. ఒక ఇరవై ఐదుతో క్యాబినెట్ మినిస్టర్ అవుతారా అన్న దగ్గర ఫస్ట్ దేవాదాయ శాఖ దగ్గర నుంచి చూసుకుంటే తిరుపతి లడ్డు మీద అంత జరుగుతున్నా సరే పల్లెత్తు నోరు తెరవని నిన్న మొన్న ఈ చిలక పలుకుల రూపంలో రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్ గారి విషయం బయటకు ఎప్పుడైతే వచ్చిందో, మూడోది హోమ్ మినిస్టర్ గారు నిన్న రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆ పిఏ గారి దెబ్బ నుంచి ఇంకా తేరుకున్నారు లేదో అనుకునే సరికల్లా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి బయట నుంచి లోపలికి ఫోన్లు వస్తున్నాయట, లోపటి నుంచి బయటికి ఫోన్లు వెళ్తున్నాయట. pawan kalyan గారు పాటికి పది సార్లు హోంశాఖ నేను తీసుకోవాల్సి వస్తుందన్న మాటలు, నిన్న ఆయన శాఖకు సంబంధించిన ఒక వ్యక్తికి ఆ చిన్న గలాబా జరిగితే వెళ్ళిన దగ్గర విఆర్ఓకి నెత్తి పగిలిన ఉదంతం. ఎందుకంటే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాల్లో వంద కోట్ల డీలు అప్పుల ఊబిలో నెట్టి, ఎందుకంటే నిన్న ఆర్బీఐ డిసెంబర్ ట్వంటీ థర్డ్కి ఇచ్చిన డేటాలో నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు ఆరో స్థానంలో ఉంది. ఎందుకంటే pawan kalyan గారు అంటే అంటే యోగి ఆదిత్యనాథ్ గారు డ్రెస్ చేసుకుని మెట్లు కడగడం ఇలాంటివన్నీ చూస్తూ చేసుకుని మెట్లు కడగడం ఇలాంటివన్నీ చూస్తూ ఈరోజు మీరు జరుగుతున్న లోకేష్ గారు నిన్న ప్రెస్ మీట్ని దీన్ని కనుక గమనించగలిగితే మీ రాతలు రాతలు అంటే can I tell your measurable failures? ఉప ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న pawan kalyan గారు కేటగిరికల్లీ పుట్ డౌన్. అందరికీ నమస్కారం, నేను మీ కేఎస్ ప్రసాద్ని. వారాంతపు సేవలు, స్వామివారికి అయితే పవలింపు సేవలు ఇలాంటివన్నీ చూసి దగ్గర స్వామి భక్తి చాటుకునే కొన్ని సేవలు చిలక పలుకుల రూపంలో నిజంగా గత ఐదు సంవత్సరాలు బట్టి ఏం జరిగిందో మాట్లాడని చిలక ఎంతసేపు బురద జల్లడంలోనూ దాని యొక్క ఆవశ్యకతని ఎంతసేపు సప్రెస్ చేయడంలో సక్సెస్ చూసిన ఆ రామచిలక భలేటి పలుకులు పలికింది. ఇండైరెక్ట్గా అది చేతావనియా, లేదంటే వాళ్ళలో ఒక విధమైన చర్చకి తెరలేపడానికి, లేదంటే జరిగిపోయిన దానికి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ రాస్తున్న రాతల ఒకటి గమనించగలిగితే మనకి ఒక మంత్రి గారి భార్య పోలీసు వాళ్ళని గదమాయించేసరికల్లా ఒక యాభై లక్షల బేరం సరిగ్గా కుదిరిందో లేదో తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చి మాట్లాడడం. అలాగే రెవెన్యూ సదస్సులు మెజరబుల్ ఫెయిల్యూర్ అయిన తర్వాత అది చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఫుట్ డౌన్ చేసి గట్టిగా మాట్లాడిన తర్వాత ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఒక లేఖ రాసిన తర్వాత ఐటీసీ కోహినూర్ వేదికగా రెవెన్యూ మినిస్టర్ యొక్క దురాఘాతాలని రియల్ ఎస్టేట్లో, ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రా ఏ ప్రాతిపదిక మీద ముఖ్యమంత్రి అయ్యారన్నప్పుడు కూడా ఆయన బ్యాక్గ్రౌండ్ అంతా రియల్ ఎస్టేట్, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారమే చేస్తారన్న దగ్గర ఇక్కడ వచ్చిన పొరపొచ్చలా ఏందో తగుదునమ్మా అని దాన్ని భుజానికి వేసుకుని అన్న దగ్గర ఎప్పుడైతే నాగబాబు గారికి ఒక మినిస్ట్రీ వస్తుంది అన్న దగ్గర చూస్తే అది మార్చి దాకా పోస్ట్ పోన్ అయింది. ఇరవై ఐదు మంది క్యాబినెట్లో ఉండవలసిన దగ్గర ఇరవై నాలుగురు ఉన్నారు. ఒక ఇరవై ఐదుతో క్యాబినెట్ మినిస్టర్ అవుతారా అన్న దగ్గర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ యొక్క నిస్సహాయతని ఈ ఆరు నెలల దాని ఎగ్జిక్యూషన్ పర్ఫార్మెన్సెస్ని ప్రజల ముందు కన్నా గౌరవ ముఖ్యమంత్రి గారి ముందే ప్రవేశపెడుతూ దాని తాత్పర్యం మమ్మల్ని అంటే మమ్మల్ని, మమ్మల్ని అంటే మమ్మల్ని తీయండి అనే దానికి తెరలేపుతున్నారు. ఫస్ట్ దేవాదాయ శాఖ దగ్గర నుంచి చూసుకుంటే తిరుపతి లడ్డు మీద అంత జరుగుతున్నా సరే పల్లెత్తు నోరు తెరవని ఆనం రామనారాయణ గారు దేవాదాయ శాఖ. రీసెంట్ పాస్ట్లో నిన్న మొన్న ఈ చిలక పలుకుల రూపంలో రెవెన్యూ శాఖ అనగాని సత్యప్రసాద్ గారి విషయం బయటకు ఎప్పుడైతే వచ్చిందో, గతంలో చేసిన రెవెన్యూ సదస్సుల యొక్క అవుట్కమ్. మూడోది హోమ్ మినిస్టర్ గారు నిన్న రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆ పిఏ గారి దెబ్బ నుంచి ఇంకా తేరుకున్నారు లేదో అనుకునే రకాల రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి బయట నుంచి లోపలికి ఫోన్లు వస్తున్నాయట, లోపటి నుంచి బయటికి ఫోన్లు వెళ్తున్నాయట. ఎవరన్నది ఒక విట్లాచార కథ చెప్పి దాని సారాంశం చెప్తూ ఒక సర్ప్రైజింగ్ నోట్ ఒకటి ఇచ్చారు, గంజాయి మొక్క లోపల పెరుగుతోందని. అంటే ఈ ఆరేడు నెలల మీ టెన్యూర్లో లోపల గంజాయి మొక్కలు పెరుగుతున్నాయో లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఎలా ఉందో, అడ్మినిస్ట్రేషన్ ఫంక్షన్స్ మిజరబుల్ ఫెయిల్యూర్స్ ఎట్లా ఉన్నాయి అన్న దగ్గర. అలాగే pawan kalyan గారు పాటికి పదిసార్లు హోంశాఖ నేను తీసుకోవాల్సి వస్తుంది అన్న మాటలు, నిన్న ఆయన శాఖకు సంబంధించిన ఒక వ్యక్తికి చిన్న గలాబా జరిగితే వెళ్ళిన దగ్గర ఒక విఆర్ఓకి నెత్తి పగిలిన ఉదంతంలో ఆయన యొక్క ఫెయిల్యూర్, ఇట్లా మీరు గమనించుకోగలిగితే మొత్తం అంతా ఒక సిస్టమేటిక్ వేలో ఒక మెజరబుల్ ఫెయిల్యూర్స్ చేస్తూ డిసెంబర్ నెలలో ప్రజల యొక్క సమస్యలు అంటే ఒక రైతుల సమస్యలు కానీ అలాగే విద్యుత్ సమస్యల్ని, ప్రజల సమస్యల్ని ఒక అపోజిషన్ పార్టీ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు ఘరావులు చేస్తూ చేసిన ఉదంతాన్ని ఏమని వర్ణించారంటే ఎక్కడ న్యూస్ బయటికే రాకుండా చిలక పలుకులు వారాంతపు సేవల్లో, ఎందుకంటే బ్లాక్ మెయిలింగ్ రాజకీయాల్లో వంద కోట్ల డీలు, ఎందుకంటే పక్క బిల్డింగ్ నడుస్తుంది కదా జూబ్లీ హిల్స్లో, దానికి ఇంకేమైనా షార్ట్ ఫాల్ ఉంటే అది ఎందుకంటే మీకు ఒక్కరికే సాధ్యం అవుతున్నాయి అంతంత ఆకాశ సౌధాలతో ఒక మీడియా వ్యవస్థలను కట్టుకోవడానికి. ప్రపంచంలో ఏ మీడియా వ్యవస్థకి లేనంత టవర్స్ మీ దగ్గర ఉంటాయి. సరే, అది మీ యొక్క దాని ఏమంటారు సామర్థ్యం అనే దానికన్నా ఇంకో సామర్థ్యం ఉంటుంది, అదేంటో అందరికీ తెలుసులేండి. ఒక విషయం మీకు, ఈ పద్నాలుగో సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరం దాకా ఎన్డీఏ కూటమి ధర్మ పోరాట దీక్షల్ని ఒకసారి మీరు పునర్నమనం చేసుకోగలిగితే పద్నాలుగో సంవత్సరం నుంచి ఈ రోజు దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వంతో ఎట్లా నష్టపోతుంది అన్న దగ్గర మీరు కనుక నిశ్చితంగా గమనించగలిగితే ఇరు రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ మీకు నచ్చుతోంది కాబట్టి ఎక్కడా దాని ప్రస్తావనలు రానివ్వకుండా, ఏమనంటే అలా కొలికపూడి గారితో చెప్పుతో కొట్టించిన ఉదంతం తప్ప బీజేపీని పల్లెత్తు మాటన ఉదంతాలు లేకుండా, ఆ మాటకు వస్తే ఇక్కడ టీవీ ఫైవ్ ఛానల్లో కూర్చున్నప్పుడు మూర్తి గారికి ఆవేశ కావేశాలకు గురైనప్పుడల్లా బీజేపీని ఆడిపోసుకోవడం ఉదంతం తప్ప రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించిన ఉదంతం ఇప్పటికి లేదు. ఎందుకంటే అవి నేను మెల్లిగా క్రానికల్ ఆర్డర్లో ఉదంతాలు కూడా చెప్తాను. దీనికన్నా ముందు ఈ ప్రస్తావనలో ఒక అడ్మినిస్ట్రేటివ్ ఫ్లెక్సిబిలిటీస్ కలిగి నేను సీఈఓగా అభివర్ణించబడిన చంద్రబాబు నాయుడు గారి యొక్క సెవెన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ అంటే టోటల్ ఫోర్టీన్ ఇయర్స్ టెన్ ఇయర్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ ఇప్పుడు ఐదు సంవత్సరాలకి కంటిన్యూ అవుతున్న ముఖ్యమంత్రిగా దీన్ని అభివర్ణిస్తే టోటల్ నైన్టీన్ ఇయర్స్ టెన్ ఇయర్ అనుకుంటే, ఇందులో పద్నాలుగు సక్సెస్ఫుల్ ఇయర్స్ అనుకుంటే, ఇంక్లూడింగ్ ఎన్నెన్ని శాఖలు అంటే ఒక ఆర్థిక శాఖ, ఎందుకంటే శ్రీలంక అయిపోతుందని అపవాదులు మోసిన గత ప్రభుత్వానికి ధీటుగా లక్ష పంతొమ్మిది వేల కోట్లు మీరు ఇప్పుడు అప్పు చేసి అప్పుల ఊబిలో నెట్టి, ఎందుకంటే నిన్న ఆర్బీఐ డిసెంబర్ ట్వంటీ థర్డ్కి ఇచ్చిన డేటాలో నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు ఆరో స్థానంలో ఉంది. ఎందుకంటే pawan kalyan గారు అంటే అంటే యోగి ఆదిత్యనాథ్ గారు డ్రెస్ చేసుకుని మెట్లు కడగడం ఇలాంటివన్నీ చూస్తూ సనాతన ధర్మ పరిరక్షకుడుగా ఉన్న దగ్గర యూపీ అగ్రస్థానంలో ఎంతంటే దగ్గర దగ్గర ఏడు లక్షల యాభై నాలుగు వేల కోట్లు. అలాగే తమిళనాడు మొదటి స్థాయిలో ఏడు లక్షల యాభై నాలుగు కోట్ల అప్పుతో ఉంది. అలాగే రెండో స్థానంలో యోగి ఆదిత్యనాథ్ గారు ఏడు లక్షల పదివేల కోట్లు. ఎందుకంటే మెట్రో సిటీగా వర్ణించిన తమిళనాడుకే ఏడు లక్షల యాభై నాలుగు వేల కోట్లు అప్పులు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిన్న కాక మొన్న ఏర్పడింది. గత అప్పుల ఊబి నుంచి నెత్తికేసిన దాంట్లో నాలుగు లక్షల నలభై రెండు వేలు అంటే సముచిత స్థానం. ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్న మహారాష్ట్ర కూడా ఆరు లక్షల ఎనభై వేల కోట్ల అప్పులతో ఉంది. అలాగే పశ్చిమ బెంగాల్ నరేంద్ర మోడీ గారికి ప్రతిసారి ఎదిరించే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు కూడా ఆరు లక్షల ఎనిమిది వేల కోట్ల అప్పులతోనూ, కర్ణాటక మొన్నటిదాకా బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది సంవత్సరంన్నర బట్టి ఐదు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు. ఆ మాటకు వస్తే ఆంధ్రప్రదేశ్ ఆరో ప్లేస్లో నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు. కానీ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇప్పుడున్న బుగ్గన గారు కూడా ప్రతి రెండో మంగళవారం ఆర్బీఐ బాండ్ల వేలంతో ప్రతి దానికి ఢిల్లీ ప్రయాణాలతో ఎఫ్ఆర్బిఎం లిమిట్లో లక్ష పంతొమ్మిది వేల కోట్లు చేస్తూ ఆర్థిక శాఖ ఫెయిల్యూర్, శ్రీలంక అయిపోయింది అని చెప్పిన దగ్గర శ్రీలంకను చేసేదానికి చేసుకున్న ఎత్తిక వ్యాపారం. మీరు రెండోది రెవెన్యూ శాఖ, రెవెన్యూ సదస్సులు మెజరబుల్ ఫెయిల్యూర్, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కోహినూర్ ఐటీసీ కోహినూర్గా చేస్తున్న వేదిక. మూడోది హోంశాఖ మంత్రి గంజాయి మొక్కనే రైల్వే రాజమండ్రి జైల్లో చూశారు అంటేనే ఏ విధమైన అడ్మినిస్ట్రేషన్ నడుస్తుందో మూడో వ్యవస్థ. నాలుగోది కుల ప్రాతిపదిక మీద కందుల దుర్గేష్ గారు ఏ కులమో కూడా చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్న దగ్గర పర్యాటక శాఖకు కూడా ఈ ఏడు నెలల్లో ఏ విధమైన పరుగులు అందుకున్నాయంటే స్పైస్ జెట్తో అనుసంధానించుకుని, SpiceJet is one of the organization which is on measurable losses and in span of no time they are going to purchase hundred and flights there. ఎలాంటి నిస్సహాయ స్థితిలో స్పైస్ జెట్ ఉన్న దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీశైలం నుంచి విజయవాడ, విజయవాడ నుంచి శ్రీశైలంకి ఒప్పందాలు, దాని నడవడిక ఏంటో కూడా ఈ రోజుకి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వార్త లేకపోవడం.
ఆ మాటకు వస్తే దేవాదాయ శాఖ లడ్డూల విషయంలో ఆయన ప్రతిస్పందన, ప్రభుత్వ ప్రతిస్పందన కంపేర్ చేస్తే నిమ్మకు నీరెత్తి కూర్చున్నట్టు ఆనం రామనారాయణ గారు. ఇట్లా అన్ని శాఖలు మోర్ దెన్ ఫైవ్ ప్లస్ అన్న దగ్గర లా అండ్ ఆర్డర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా చేసిన ధర్నాలంటే ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న లా అండ్ ఆర్డర్. ఓవరాల్గా వ్యవస్థలన్నింటి మీద పట్టు కోల్పోయి నిస్సహాయ స్థితిలో ఉన్న మీ క్యాబినెట్లో ఇవాళ ఈ ఏడు నెలల ఆద్యంతంలో దేనికి లీడ్ అవుతుంది అన్న దగ్గర, ఎందుకంటే మొదటి నుంచి నిజాలు రాస్తూ ప్రజల్ని చైతన్యపరిచే ఒక మాధ్యమం అదే మీడియా సెక్టర్ అంటారు. దాన్నే ఎప్పుడైతే పరిగణలోకి తీసుకోకుండా ఉంటే రెండు వేల పదిహేడులో ఆర్కిటెక్చర్ డిజైన్ డైజెస్ట్ అనే ప్రత్యేక వ్యాసంలో జపాన్ మాకీ సంస్థ చైర్మన్ పుమిహికో చెప్పిన వాస్తవం ఏంటంటే, ఏపీలో ఉన్నంత మిజరబుల్ అడ్మినిస్ట్రేషను ఇది ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే రెండు వేల పదిహేడులో వాళ్ళు డిజైన్స్ అవన్నీ డిజైన్ చేయడానికి వచ్చినప్పుడు అమరావతి స్ట్రక్చర్స్ వాటిని what sort of incidents they faced and what sort of things they come across. అలాగే బీహార్ని మించిపోయి ఉంది ఇది, దీనికన్నా బెటర్ అని చెప్పిన ఉదంతం. అలాగే సిఆర్డిఏకి అస్సలు డిస్క్రిషన్స్ ఉండవు, ఇది పొలిటికల్ దీంట్లో అది ఒక అటానమస్ బాడీ, ఇండిపెండెంట్ క్యాపబిలిటీతో వర్క్ చేస్తుందని చెప్పినా సరే గత ప్రభుత్వం దాని మీద చేసిన దాష్టికానికి సిఆర్డిఏ చట్టం రద్దు చేసే అంత నేపథ్యం లేదని, దానికి స్వతంత్ర ప్రతిపత్తి కలిగింది అని చెప్పిన ఉదంతాన్ని కనుక పునర్గమనించుకోగలిగితే నిన్న కాక మొన్న క్యాబినెట్లో దగ్గర దగ్గర ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడు వేల కోట్లు సిఆర్డిఏ అని మాధ్యమంలో పెట్టి చేస్తున్న అప్పులు, దురాఘాతాలు, రాజకీయ క్లస్టర్స్లో అది ఎలా నలిగిపోతుంది అన్న దగ్గర ఏది గోప్యంగానే ఉంటుంది, అది రాజకీయ జోక్యాలు ఎంత ఎక్కువ ఉంటాయి అన్న దగ్గర is of doing బిజినెస్లో నెంబర్ వన్ అన్న దగ్గర గత గణాంకాలు చూసుకుంటే పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్లు ఒప్పందాలు జరిగిన దగ్గర ముప్పై మూడు వేల కోట్లు మాత్రమే గ్రౌండ్ అవుతూ ముప్పై నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు మాత్రమే కల్పించబడిన నేపథ్యంలో గత ప్రభుత్వంలో లక్ష నూట మూడు కోట్ల పెట్టుబడులతో మూడు లక్షల నలభై ఆరు వేల మందికి ఉద్యోగ పరోక్షంగా ప్రత్యక్షంగాను ప్రైవేట్ సెక్టర్లో కల్పించిన ఉదంతంలో ఎక్కడా రాయని నిజాలు. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ease of doing number one మాట్లాడుతున్న దగ్గర దేశవ్యాప్తంగా జరిగిన ఇండస్ట్రియలైజేషన్లో ఎయిటీన్ పర్సెంట్ అనుకుంటే దగ్గర దగ్గర sixteen point eight percent Andhra Pradesh రాష్ట్రంలో ఇండస్ట్రియలైజేషన్ సంతరించుకోవడం వల్ల మనకు వచ్చిన is of doing business అన్నది గత ప్రస్తావనలో ఎక్కడా లేకుండా సినిమా డైరెక్టర్లు సంప్రదించాలంటే నాకు తెలిసి బోయపాటి గారు, రాజమౌళి గారు తప్ప ఇంకెవరు దాంట్లో ఇన్వాల్వ్ లేదు. ప్రతిదానికి వీళ్ళని కన్సల్ట్ చేయాలన్న దగ్గర ఫాస్టర్ అండ్ పార్నర్ కూడా అనుభవం తప్పలేదన్నది ఆనాటి వ్యాసాలు కనుక పరిశీలించుకోగలిగితే ఈరోజు మీకు వచ్చిన చిలక పలుకుల నేపథ్యంలో గత పలుకులు మీ ఇలాంటి జర్నలిస్టులు చేస్తున్న నిరంతర పోరాటంలో వస్తున్న అవుట్కమ్లను కనుక కంపేర్ చేసుకుంటే లంచం లేనిది ఏ పని జరగదన్న ఉదంతాన్ని ఇంకొకసారి రిపీట్ చేసుకోగలిగితే లక్షల లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయని, లక్షల కోట్ల జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని వల్లు వేసుకుంటూ మీరు లక్షల కోట్లకి అమరావతిని రియల్ ఎస్టేట్ వ్యాపారంగా చేసిన ఉదంతంలో విజనరీ బాబు గారి గురించి ఎంత మీరు ఎక్కువ చెప్పినా అక్కడ జరిగింది ఏంటంటే, ఆఖరికి ఏటీఎం కింద వాడబడిన పోలవరం కింద అభివర్ణించిన నరేంద్ర మోడీ గారు మనకి ఈరోజు మీరు జరుగుతున్న లోకేష్ గారు నిన్న ప్రెస్ మీట్ని దీన్ని కనుక గమనించగలిగితే మీ రాతలు రాతలు అంటే విభజన హామీలు జరిగి పదేళ్ళయింది. విద్య, వైద్య, ఆరోగ్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ జస్ట్ లైక్ రోడ్లు అండ్ మహా అయితే కరెంటు ఏమైనా ఉంటే ప్రభుత్వ తరఫున ఉపాధి అన్న దగ్గర can I tell your measurable failures? మొదటిది, నిన్న గేమ్ చేంజర్ ఫంక్షన్లో pawan kalyan గారు ఆయన సామర్థ్యంతో శంకర్ గారికి ప్రేరేపిస్తూ మీలాంటి వాళ్ళు సినిమాలు తీయపోతాం, మాలాంటి వాళ్ళందరూ ఏమైపోతాంతో ఐదు కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా ఆయన ప్రేరేపించిన విధానం, సైలెన్సర్లు తీసుకుంటూ సినిమా థియేటర్లు చూసుకుంటూ కాలక్షేపాలు చేసుకోండి కానీ ఉపాధి కల్పించడానికి ఇంకా టైం పడుతుంది, జరగని పని అన్నప్పుడు మీరు ఏ ప్రాతిపదిక మీద ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, సంపద సృష్టిస్తాం అన్న దగ్గర రెండు ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న pawan kalyan గారు categorically put down, it cannot be created as far as employment is concern concern అన్న దగ్గర ఇప్పుడు అతి దగ్గరలో ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరగదు అన్నదానికి ఈ ఇరవై లక్షల ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలు అనేవి అవి నీటి మీద రాతల్లాగే ఉన్నాయి. That is also an administrative failure. అబద్ధాల పునాదుల మీద ఏర్పడిన ప్రభుత్వం కింద అభివర్ణిస్తే మీరు చెప్పిన చిలక పలుకులకి ఎంత దగ్గరగా మీ ప్రభుత్వం ఉందో చూసుకుంటే, ఇంకొకటి సంపద సృష్టిస్తాం దగ్గర మీ సంపద తొమ్మిది వందల ముప్పై కోట్లతో ఆద్యంతం చిరస్మరణీయంగా ప్రపంచ చరిత్రలోనూ భారతదేశ చరిత్రలో అత్యధిక ముఖ్య ధనార్జన కలిగిన ముఖ్యమంత్రి కింద అభివర్ణిస్తున్న దగ్గర రాష్ట్ర సంపదను గాలికొదిలి అప్పుల ఊబిలోకి నెట్టుతున్న విధానం, ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అన్నది లేది అన్న దగ్గర నిన్నగాక మొన్న గౌరవ రేవంత్ రెడ్డి గారిని మెచ్చుకుంటూ మెచ్చుకోలుగా బెనిఫిట్ షోలు లేవు, టికెట్ల రేట్లు పెంచమన్న దానికి సమర్థిస్తూ ఆంధ్రప్రదేశ్లో పెంచిన విధానం బెనిఫిట్ షోకి నిన్న ఇన్ని కబుర్లు చెప్పి అల్లు అర్జున్ని ఒంటరివాడు చేశారన్న దగ్గర గేమ్ చేంజర్ సినిమా అయిన వెంటనే ఒక ప్రమాదానికి గురై ఇద్దరు చనిపోయిన ఉదంతం చూసుకుంటే ఎక్కడ రెండు కోట్లు ఇమ్మన్న డిమాండ్, ఎక్కడ ఐదు ఐదు లక్షల కాంపన్సేషన్తో పాసిఫికేషన్. సో ఇవన్నీ గమనిస్తుంటే ఏ విధంగా చిలక పలుకుల్ని సమర్థించే నేపథ్యంలో రెండు వేల పదిహేడు నుంచి జరుగుతున్న దురాఘాతాలని ప్రజలకి పరిచయం చేయకుండా ప్రజల న్యాయ నిర్ణేతలు కాబట్టి మీకు ఇరవై మూడు స్థానాలు ఇచ్చి పరిమితం చేసిన తర్వాత కూడా ఇవాళ వీళ్ళకి నూట యాభై ఒకటి వచ్చి మాకు నూట అరవై నాలుగులు వచ్చే ఏ సింగిల్ డిజిట్కి పరిమితం అవుతా అన్న భయాన్ని చేతావని కింద మీరు మొదటి నుంచి ప్రేరేపించి చెప్తున్నా సరే the administrative measurable failures from the last seven months ప్రస్ఫుటిస్తూ కనబడుతుంటే ఆయా శాఖలకు సంబంధించిన దాంట్లో అపార్ట్ ఫ్రమ్ ఆల్ that ఇప్పుడు రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు అన్న దాని మీదే ప్రశ్న కింద మిగులుతుంది. And in the same scenario రాతలు అన్న దగ్గర వచ్చేసరికల్లా పత్రికాముఖంగా మీరు రాస్తున్న రాతల్లో నిన్న లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో కలెక్టర్లతో మీటింగ్ అయిన దాంట్లో ఒక విషయం గమనిస్తే N D A government from the last ten years కేంద్ర ప్రభుత్వంలో ఉంటూ కూడా ఆనాటి యూపీఏ గవర్నమెంట్ మనకి ఇచ్చిన విభజన హామీలు, ప్రత్యేక హోదా, ఇదే ధర్మ పోరాట దీక్షల రూపంలో మీరు చేసిన చర్యలకి ప్రత్యేక హోదా రానందుకు దాన్ని ఎందుకు కంటిన్యూ చేయలేకపోయారు? ఇదే మాటకి రేపు ఎనిమిదో తారీఖు నాడు విశాఖలో విశాఖ రైల్వే జోన్కి శంకుస్థాపన చేయబోతున్న గౌరవ ప్రధానమంత్రి గారు అన్నప్పుడు ఇదే విభజన హామీలో మనకున్న విశాఖ జోన్కి పది సంవత్సరాల సాస్తారంలో ఎంత రెవెన్యూ లాస్ అయిందన్న దాని మీద నాకన్నా అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తికి స్థాయికి ఆనాటి ధర్మ పోరాట దీక్షల సారాంశంలో గత ఐదు సంవత్సరాల్లో ఒక అపోజిషన్ పార్టీగా మీ గళం ఎక్కడుంది? విశాఖ రైల్వే జోన్ విషయంలో కానీ ప్రత్యేక హోదా విషయంలో ఏ విషయంలో డిఫర్ అయ్యి మీరు ధర్మ పోరాట దీక్షలు చేసిన దగ్గర ఈ ఐదు సంవత్సరాల మీ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో ఒక అపోజిషన్ పార్టీగా మీకు సంబంధించిన భౌగోళిక తపేలా ఛానల్లో వాయిస్ మాడ్యులేషన్స్ ఏ రూపంలో ఎక్కడ ఎందుకు ఎలా ఇచ్చాయో ఒకసారి చెప్పగలిగితే, ఇవాళ మీరు శంకుస్థాపనలకు తగుదనమ్మా అని చేస్తున్న దానికి ఎంతవరకు ఇదే ఆరోగ్య శాఖ మంత్రి మిజరబుల్ ఫెయిల్యూర్ని కూడా ఒకసారి పరిగణలో తీసుకుంటే చిలక పలుకులు కనుమరుగయ్యే గౌరవ సుప్రీంకోర్టు నిన్న కాక మొన్న ఇచ్చిన ఒక వర్డిక్ట్లో విద్యార్థులకు సంబంధించిన సీట్ల కేటాయింపుల్లో ఆయా కాలేజీల తరఫున సీట్లు నిరోధించే హక్కు లేదని చెప్పిన తర్వాత మీరు చెప్పిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సో కాల్డ్ హాస్టల్స్ లేవని గట్టిగా నోరు పెట్టుకుని దబాయించిన ఉదంతాన్ని ఒకసారి పరిశీలించుకోగలిగితే, ఇదే మాటకొస్తే విభజన హామీల్లో మనకొచ్చిన ఎన్ని యూనివర్సిటీస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబడిందో, ఉదాహరణకి గిరిజన యూనివర్సిటీ కానీ ఓ ట్రిపుల్ IT లాంటివి కానీ ఎక్కడెక్కడ అద్దె భవనాల్లో నడిపిస్తున్నారు అన్నదానికి సాధారణంగా ప్రతి దాంట్లోనూ చర్చనీయాంశాలు కానివ్వకుండా ఎప్పటికప్పుడు కనుమరుగు చేస్తున్న ఉదంతంలో నిన్న కడపలో జరిగిన మెడికల్ కాలేజీలకి హాస్టల్స్ లేవని ఒకే ఒక ఎక్స్క్యూజ్తో ఈసారి మెడికల్ సీట్లు కనుమరుగు చేసుకోవడం ఎంతవరకు సముచితమో ఈ కూటమి ప్రభుత్వానికి ప్రశ్న. ఎందుకంటే అక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ, ఇక్కడున్న బీఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో, అక్కడున్న ఆంధ్రప్రదేశ్లో శివుడుకున్న మూడో కన్నుతో కలిపి చూసుకుంటే పైన ఉన్నది మూడో కన్ను నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుకుంటే, ఇక్కడ కుడి కన్ను ఏమో రేవంత్ రెడ్డి గారిది, ఎడం కన్ను చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్నప్పుడు చేతులు వణుకుతూ నోరు బెక్కటిల్లేలా ప్రకటించవలసిన దగ్గర ఎక్కడ దిక్కులు పెకటిల్లమాట దేవుడెరుగు, మీలోనూ గుబులు పుట్టించేలాంటి చిలక పలుకులు పలుకుతూ అవి ఎంతవరకు సమంజసం, సమాజంలో దాన్ని చర్చనీయాంశం చేయడం కూడా ఎంతవరకు సముచితం కూడా మీకు మీ విజ్ఞతకే వదిలేయాలి. రాష్ట్రంకు జరుగుతున్న దురాఘాతాలు, విభజన హామీలు ఈ రోజు దాకా ఫుల్ఫిల్ చేయని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే గలం లేని నిస్సహాయ స్థితిలో మీరు కూర్చుని ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించడానికి తగుదనమ్మా అని గతంలో తెచ్చుకొచ్చిన చెంబు నీళ్లు మట్టిలాగే ఇవాళ వచ్చి శంకుస్థాపన రైల్వే జోన్ చేస్తున్నాం అంటే కళ్ళ ముందు జోన్లుంటే హైదరాబాద్ సికింద్రాబాద్ డివిజన్లో ఉన్న దగ్గర ఇవాళ వర్చువల్గా ఎప్పుడైతే చర్లపల్లి రైల్వే ఇది ఓపెన్ చేస్తున్నారో కొత్త దీన్ని, ఆ టెర్మినల్కి ఓపెనింగ్ సందర్భంగా ప్రత్యేక రైళ్లు సంక్రాంతికి నడుపుతున్నవి కూడా చర్లపల్లి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనగానే కూతవేటు దూరంలో ఉన్న బేగంపేటలో కూడా అతి వాయువేగాల మీద పనులు జరుగుతున్న దగ్గర అతి దగ్గరలో కొత్త ట్రైన్లు ఇక్కడి నుంచి స్టార్ట్ అవబోతున్నాయి అన్న దగ్గర రెవెన్యూ మాడ్యూల్ ఇక్కడ ఉన్న డివిజన్స్కి ఎట్లా సస్టైన్ అవుతున్నాయి గమనించుకోమన్న దగ్గర పది సంవత్సరాలు నిరుపయోగం చేసిన రైల్వే డివిజన్ వాదాన్ని ప్రతిపాదనని ఒక్కడు కూడా గళం వినిపించని నిస్సహాయ స్థితిలో కూర్చున్నందుకు, కళ్ళ ముందు స్టీల్ ప్లాంట్ అన్యాక్రాంతం అవుతుంటే వాళ్ళ బైక్ ర్యాలీ చేస్తున్న స్టీల్ ప్లాంట్ కార్మికులకి సంఘీభావాలు కూడా ప్రకటించలేని నిస్సహాయ స్థితిలో రాష్ట్ర విభజనకి రాష్ట్రం ఏర్పాటుకి ఆనాడు మహనీయుడు ఏరే పొట్టి శ్రీరాములు యొక్క ప్రాణత్యాగంతో ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రం, అలాగే మానవుడు చలపతిరావు గారి ప్రాణత్యాగంతో ఏర్పడిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏ విధంగా అన్యాక్రాంతం అవుతున్నా సరే పట్టించుకొని మీ జర్నలిజం విలువలు ఎక్కడ ఎలా ఏ విధంగా పణంగా పెట్టారో ఒకసారి మీ అంతర్మాత్మకి ప్రశ్నించుకుంటూ బ్లాక్మెయిల్ రాజకీయాలకి తెరలేపుకుంటూ రాజకీయాల్లో పావుల్లో కదుపుతూ సాటి ఒక ఛానలోడికి టీటీడీ చైర్మన్ రాగానే ఆ కడుపు మంట ఆక్రందన ప్రభుత్వాల మీద వెళ్ళగక్కుంటూ మీ ప్రస్తావనలు వివిధ మాధ్యమాల్లో రావాల్సిన వార్తలకు బదులు వైవిధ్యభరితంగా పెరుగుతున్న మీ వాయువేగంతో కన్స్ట్రక్షన్ అవుతున్న మీ ఆకాశ సౌదాలే మీ జర్నలిజం విలువలు ఏ విధంగా పణంగా పెట్టబడ్డాయి అన్నది ప్రశ్న సమాధానంగా మీ దగ్గర ఉంటూ కూడా పలుకులు చిలకలు పలికితే వన్నీ తీసుకొస్తే కానీ గార్ధపు స్వరంతో చిలక పలుకులు పలికితే అవి ఎంతవరకు సముచితం అన్నది మీ విజ్ఞతకు వదిలేయాలి. ఈ చిలక పలుకులు అన్నవి నిజంగా దానికి ఒక శాంక్చుటీ ఉండాలంటే గత ఐదు సంవత్సరాల్లో ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు అనే ఒక మహోన్నతమైన వ్యక్తి హైటెక్ సిటీ అన్నది ఎప్పుడు హైటెక్ సిటీ కన్స్ట్రక్షన్ తదనంతరం జరిగిన ఉపాధి కల్పన. ఎందుకంటే అందిపుచ్చుకోవడంలో ముందున్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు IT రంగం పరుగులు పెడుతున్నప్పుడు ఆయన తీసుకున్న వైవిధ్యభరితమైన నిర్ణయాల్లో హైటెక్ సిటీ డెవలప్మెంట్, తర్వాత సాఫ్ట్వేర్ రంగానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్. ఇప్పుడు ఇన్ the same scenario ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా ఏ రంగాన్ని మీరు పుణికిపుచ్చుకుని పది అడుగులు ముందుకు తీసుకెళ్ళడానికి మహా అయితే ఏ యూనివర్సిటీ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, డ్రోన్లకు సంబంధించింది మీరు ఏదో చెప్తూ ఉంటారు చూడండి ఆ కథలకి. ఒకప్పుడు వీడియోలతో సినిమాలు పెళ్ళిళ్ళకి వాటికి వీడియోలు తీసేవాళ్ళు డ్రోన్లతో ఇప్పుడు తీస్తున్నారు. దానికన్నా మా అయితే నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఎరువులు చల్లడానికి ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి అన్న దానికి దానికి ఓవర్ నైట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి దానివల్ల ఎంతమందికి ఉపాధి కలుగుతుంది అన్న దానికి మీ దగ్గర ఏ ప్రశ్న ఏ సమాధానం ఉందో ఒకసారి ఆలోచించగలిగితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి హైయెస్ట్ కోస్టల్ కారిడార్ ఉన్న దగ్గర మూడు పోర్ట్లు, ఏ seventy two percent Polavaram claim చేసినప్పుడు రాసిన రాతలు మూడు పోర్ట్లు, అందులో రెండు పోర్ట్లు ప్రభుత్వ పరంగాను ఒక పోర్టు ప్రైవేట్ పరంగా కడుతున్న దగ్గర దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత కాదన్న సెవెంటీ టూ పర్సెంట్ మీరు క్లెయిమ్ చేసుకున్నారు కదా Polavaram. The same scenario back minimum of forty percent maximum of eighty percent నాకు తెలిసిన ఆ పోర్ట్లకి సంబంధించిన దాంట్లో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎంత డబ్బులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టబడి ఉంటుంది. ఉదాహరణకి ఆర్బీకే సెంటర్లు కానీ, నాడు నేడు స్కూల్ పరివర్తన. నాడు నేడు స్కూల్ విషయానికి వస్తే లోకేష్ గారు pawan kalyan గారు నోరెళ్ళబెట్టి చూసిన ఉదంతంలో, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు pawan kalyan గారు కింద కూర్చున్న దగ్గర పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినప్పుడు ఆయన ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా మన జెడ్పీఎస్కేలో ఉన్న చెప్పిన ఉదాహరణతోనే దానికి తేటతెల్లమైన విషయం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించిన డబ్బులు. అలాగే మూడోది సచివాలయ వ్యవస్థ, నాలుగోది వైద్య విధానంలో, ఎందుకంటే primary responsibility the respective government అన్నది చూసుకుంటే విద్య, వైద్య, ఆరోగ్యమే. అందులో వైద్యానికి సంబంధించిన విలేజ్ క్లినిక్లు అన్నవి ఇవన్నీ మన డబ్బులతో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఏనాడైనా రాసిన ఉదంతం ఉందా? ల్యాండ్ సర్వే జరిగింది, రెండు వందల కోట్ల కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో మీరు బాగా నమ్మిన మూడో కన్ను నరేంద్ర మోడీ ఇచ్చిన దాంతో రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టిన land survey, land titling act అంటారు దానికి. మహా అయితే జగన్మోహన్ రెడ్డి అమాయకుడిగా ఫోటో వేసుకోవచ్చు, దాని మీద రంగు రాళ్ళు వేయచ్చు. దీని మీద మీరు చేసిన దాష్టికానికి ఏకంగా ప్రభుత్వమే కూలిపోయేంత పరిస్థితి చేశారు. కానీ దాంట్లో ఉన్న డెన్సిటీని ఎందుకు ప్రజలకు తెలియజెప్పలేపారు? ఇలాంటి రాతల మీద మీకు నిక్కచ్చైన భావాలు, భావావేశాలు, జర్నలిజం విలువలను పరిరక్షించే నేపథ్యాలు ఉన్నప్పుడు మీ పలుకులకి చిలకల పలికినట్టుగా ఉంటుంది. లేదంటే గార్ధపు స్వరంతో మీరు రాసిన వ్రాతల కింద వాటిని అభివర్ణించవలసి వస్తుంది. ఓవరాల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో పది అడుగులు వేసిన ఆంధ్ర రాష్ట్రాన్ని is of doing బిజినెస్లో నెక్కచ్చిగా ఆనాటి ఒప్పందాలని గ్రౌండ్ లెవెల్లో, ఉదాహరణకి మీరు గత ప్రభుత్వం చేసిన ఒప్పందాలకే గ్రాసిం గ్రౌండ్ అయిందన్నది కూడా క్లెయిమ్ చేసుకోవడం రాని దగ్గర హెచ్ఎస్బిసికి సంబంధించింది తరలిపోయిందని రాయడానికి ఉన్న శ్రద్ధ, దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో ఉన్న అగ్రిమెంట్ టెన్యూర్ ఎంతో చెప్పేంత సామర్థ్యం లేని జర్నలిజం, విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడేంత నేపథ్యాలు మీకు ఎక్కడి నుంచి ఎవరి వల్ల వస్తున్నాయి అన్నది ఒక్కసారి ఆలోచించుకోగలిగితే, ఏ చిలక పలుకులకి మీరు సామర్థ్యాన్ని కలిగించి ప్రజలకి అవగాహన తీసుకొద్దాం అన్న దగ్గర అవగాహన రాహిత్యమైన రాతలు, నష్ట ఇష్టమైతే ఒకలాగా, ఇష్టం లేకపోతే ఒకలాగా, ప్రయోజనాలు పరిరక్షించబడినప్పుడల్లా నివురుగప్పిన నిపులా నిజాన్ని దాచినంత మాత్రాన నిజం నిలకడ మీద ప్రజలకు తెలియడానికి ఎంత టైం పడుతుంది? ఆనాటి రంగుల మీద మీ రాతలు, అవుట్కమ్ అశ్వత్థామ అతక్కుంజరాలాగా మీరు అసెంబ్లీ వేదికగా చెప్తున్న నిజాలు, ఈ ఆరు నెలల బట్టి మీరు బుల్డోస్ చేస్తున్న ప్రతి విషయాన్ని ప్రెస్ మీట్ల రూపంలోనూ నిజమైన నిజ నిర్ధారణ కమిటీ ముందు వాస్తవాలు చెప్పినట్టు ప్రజలకి ఇది రైటు ఇది రాంగ్ అని ఈ ప్రభుత్వ వ్యతిరేకత అన్నది ప్రజాబాహుళ్యాల్లో నిజమైన వ్యతిరేకతని ప్రతి నిమిషం చర్చనీయాంశం అవుతున్న ప్రజాబాహుళ్యాన్ని మీరు ఎక్కడా దాన్ని చర్చనీయాంశం కానివ్వకుండా చేతావని రూపంలో మీరు చేస్తున్న చిలక పలుకులు ఎంతవరకు సమంజసంగా ఉన్నాయి, ఎంతవరకు సముచితంగా ఉన్నాయో. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్న దగ్గర రోడ్లు దాని ఆవశ్యకత అన్న దగ్గర గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కంపారిజన్స్ ఒకసారి ఇస్తూ నేను కూడా చెప్పాను. దగ్గర దగ్గర మీరు ఇరవై నాలుగు వేల కోట్ల పైచీలక రోడ్లకి పునర్నిర్మాణాలకి ఖర్చు పెట్టిన దగ్గర ఐదు సంవత్సరాల టెన్యూర్లో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టిన ఉదంతం మనం ఒకసారి గమనించుకోగలిగితే ఆల్మోస్ట్ మీకన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకోవడం వాళ్ళ నోట్లో మాటలేక మీ టెన్యూర్లో ఐదు సంవత్సరాలు కూడా బేర మినిమం లేని రోడ్లని ఏ ప్రాతిపదిక మీద వాళ్ళు పరిరక్షిస్తారని దగ్గర రెండు సంవత్సరాల కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా జిఎస్డిపి కంట్రిబ్యూషన్స్ కానీ జీడిపిలో కానీ అండ్ ఇన్ the same సినారియోలో GST వసూల్లో కానీ ఎంత అనుభవం ఎంత అపార ఇది ఉన్న దగ్గర కంటిన్యూస్ ఆఫ్ బిజినెస్ కూడా కనీస సామర్థ్యంతో నిర్వర్తించలేని నిస్సహాయ స్థితి. ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్ ఈరోజు జిఎస్టీ కౌన్సిల్ రిలీజ్ చేసిన డేటాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. అది పది సంవత్సరాలు ప్రెసిడెంట్ ఆర్డర్లో ఉన్న స్టేట్ కూడా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంతో జిఎస్టీలో నెంబర్ వన్ రావడంలో మంచు గడ్డగట్టు ఉంది వాళ్ళ పరిస్థితులు చూస్తే. కానీ హాస్యాస్పదంగా ఆశ్చర్యానికి గురి చేసే అంశంలాగా మీకింత అనుభవం ఉండి కూడా ఇంత సామర్థ్యం కలిగిన దాన్ని కంటిన్యూషన్ కూడా చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉండి కింద రాష్ట్రంలో ఉన్న లడాఖ్తో పోటీ పడే నిస్సహాయ స్థితిలో ముప్పై మూడు రాష్ట్రాల్లో ఉన్న కేంద్రపాలిత ప్రాంతంలో లడాఖ్తో పోటీ పడుతున్న దగ్గర రాయలేని రాతలు మీరు చెప్పినా చెప్పకపోయినా నేను ఎప్పుడూ ఒక చెప్తూ ఉంటాను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టే బడ్జెట్లు, బుక్స్ ఆఫ్ స్టాటిస్టిక్స్లోంచి వచ్చే డేటా, ఆర్బీఐ ప్రచురించే డేటాలు, ఇవి కనుక ప్రజలకి ఒరిజినల్ ఫిగర్స్తో కనుక స్టాటిస్టిక్స్ చెప్పగలిగితే ఎన్నాళ్ళు మీ అబద్ధాలు శాశ్వతమా దీర్ఘకాలికమా? ఇది కాక నిన్న కాక మొన్న ఇచ్చిన కాగ్ రిపోర్ట్ మీద కూడా చర్చనీయాంశాలు చేసుకుని ఉండుంటే చాలా బాగుండు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారిని కూడా కాడిమొయ్యాలన్న నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్న అవగతాలు మహా అయితే ఈయన ముఖ్యమంత్రి, ఆయన ఒక రెవెన్యూ మినిస్టర్ కాబట్టి ఏం రెవెన్యూ మినిస్టర్ గారి గురించి ఇప్పుడు కొత్తగా తెలిసిందా? గతంలో మోపిదేవి వెంకటరమణ ఉన్నంతకాలం ఆయనకి ఎలా కాలు అడ్డాడో బీజేపీలోకి ఇంకెక్కడికి వెళ్ళనివ్వకుండా మర్చిపోయినట్టుకున్నారు. ఇదే మోపిదేవి వెంకటరమణ తిరిగి తెలుగుదేశంకి రాగానే ఇవే పొరపచ్చలు మళ్ళీ మొదటికి వచ్చేసరికల్లా వార్తలో కొత్తదనం ఉందా, పాతదనం ఉందా, చిలక పలుకుల్లో తేడాలు వస్తున్నాయా? అంటే మోపిదేవి ఎక్కడుంటే అక్కడ అనగాని సత్యప్రసాద్కి ఉపద్రవం అన్నది వాస్తవం అవునా కాదా? ఇది మీ అంతరాత్మను ఒకసారి ప్రశ్నించుకోగలిగితే ఉపద్రవం ఎవరికో, శాశ్వత ప్రయోజనం ఎవరికో, దీర్ఘకాలిక ప్రయోజనాలు ఆశిస్తూ మీరు చేస్తున్న కడుపు మంట రాతలకి సమాధానం ప్రశ్న రెండు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి నచ్చినప్పుడు సమాధానం చెప్తాం, నచ్చనప్పుడు ప్రశ్నిస్తాం అంటాం. అంటే ప్రశ్నించడానికే వచ్చిన పార్టీ రాజకీయ స్వప్రయోజనాలకి నన్ను ఏదో విధంగా మీ సన్నిధానంలో చేర్చుకోవడానికి చేసిన రాజకీయాలు చూసిన ఆంధ్రప్రదేశ్లో ఇదే తరమైన రాజకీయాలు మీరు కూడా తెరలేపుకుంటూ ముందుకెళ్తే కాలం నిర్ణయిస్తుంది. అంతకన్నా ఇంకెళ్ళలేదు. ధన్యవాదాలు.